నమస్కారం ఫ్రెండ్స్, అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. మనం ప్రస్తుతం కోయంబత్తూర్లోని ఈషా యోగా సెంటర్లో సద్గురు సమక్షంలో జరిగే మహాశివరాత్రి వేడుకల్లో ఉన్నాం. నూట పన్నెండు అడుగుల ఆదియోగి సాక్షిగా రాత్రంతా నిద్రపోకుండా ఆధ్యాత్మిక చైతన్యంతో జరిగే ఈ అద్భుత దృశ్యాలను చూస్తుంటే మనసు పులకించిపోతోంది. మరి ఇక్కడ జరిగే ఆ విశేషాలు ఏంటో ఇప్పుడు చూద్దాం.
ప్రపంచం మొత్తం కోయంబత్తూర్ వైపు చూస్తోంది. ఆదియోగి సమక్షంలో జరిగే ఆ మహాశివరాత్రి వేడుకల వెనుక ఉన్న అసలు రహస్యం మీకు తెలుసా? నూట పన్నెండు అడుగుల ఆదియోగి, కనురెప్ప వేయనివ్వని లేజర్ షో, లక్షలాది మందితో సద్గురు చేసే ఆ డ్యాన్స్. ఈషా శివరాత్రి అంటే కేవలం భజన మాత్రమే కాదు, అదొక పవర్ఫుల్ ఎనర్జీ. అసలక్కడ ఏం జరుగుతుందో తెలుసుకోవాలని ఉందా? Let's watch. Adiyogi వైభవం. కోయంబత్తూర్ వెళ్ళగానే మనకి మొదట కనిపించేది ఆ భారీ ఆదియోగి విగ్రహం. నూట పన్నెండు అడుగుల ఎత్తు అంటే మనలోని నూట పన్నెండు చక్రాలకు అది గుర్తు. Laser magic. రాత్రివేళ ఆదియోగి విగ్రహంపై వేసే త్రీడీ లేజర్ షో చూస్తుంటే సాక్షాత్తు పరమశివుడే మన కళ్లముందు దిగివచ్చాడా అనిపిస్తుంది. సైంటిఫిక్ జాగారం. సద్గురు చెప్పే ప్రకారం శివరాత్రి రోజు భూమిపై ఉండే శక్తి, ఎనర్జీ సహజంగానే పైకి ప్రవహిస్తుంది. అందుకే ఆ రాత్రి వెన్నెముక నిటారుగా ఉంచి మేల్కొని ఉంటే, అంటే జాగారం, అది మన ఆరోగ్యానికి, మేధస్సుకి చాలా మంచిది. సంగీత విందు. కైలాస్ ఖేర్, మంగ్లీ వంటి సింగర్ల పాటలతో ఆ ప్రాంతం మొత్తం వైబ్రేట్ అయిపోతుంది. ఇక్కడ గమనించాల్సిన విషయమేంటంటే, ఈషాలో శివరాత్రి అంటే కేవలం ఉపవాసం కాదు, అదొక సంబరం. భక్తిని సెలబ్రేషన్లాగా మార్చడం వల్ల నేటితరం యువత కూడా శివతత్వం వైపు ఆకర్షితులవుతున్నారు. ఆధ్యాత్మికతను సైన్స్తో జోడించి చెప్పడమే ఈ వేడుకల సక్సెస్ సీక్రెట్. మీరెప్పుడైనా ఈషా శివరాత్రి వేడుకలను టీవీలో కానీ నేరుగా కానీ చూశారా? ఆ ఆదియోగి లేజర్ షో మీకు ఎలా అనిపించింది? కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఓం నమః శివాయ. ఈషాలో ఇచ్చే రుద్రాక్ష దీక్ష చాలా ఫేమస్. ఆ రాత్రి అక్కడ ధ్యానం చేసిన రుద్రాక్షలను ప్రపంచవ్యాప్తంగా పంపిణీ చేస్తారు. దీనిని ధరించేవారికి శారీరకంగా, మానసికంగా, ఇంకా ఆధ్యాత్మికంగా ఎన్నో ప్రయోజనాలను కలుగుతాయి.
Thank you for watching the video. నమస్కారం.
ఓం నమః శివాయ.